హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరూ బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ఒక చిన్న టిప్ వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఏంటంటే తరచుగా అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలా ఎక్కువగా గ్యాస్ ఫామ్ అయ్యి తేపుల్లాగా అలా వస్తున్నప్పుడు ట్యాబ్లెట్లు ఎక్కువ వాడే కంటే మీకోసం ఒక చిన్న టిప్ చెప్తాను. అదేంటంటే మనకి నైట్ పూట కానీ ఎక్కువగా గ్యాస్ కానీ అనిపిస్తే, ట్యాబ్లెట్లు లేనప్పుడు కానీ అలా అనిపించినప్పుడు మనం వాములో కొంచెం కొంచెం సాల్ట్ కలుపుకొని ఈ మిశ్రమాన్ని మనం నమిలి నమిలి మింగేసేయాలి. అలా చేయడం వల్ల మనకి 10 నిమిషాల్లో రిలీఫ్ వస్తుంది. ఇది నేను ట్రై చేశాను, చాలా బాగా పనిచేసింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.